Hello everyone, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? మీరందరూ చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, ప్రపంచంలో రెండవ ఎత్తైన విగ్రహం ఎక్కడ ఉందో మీకు తెలుసా? Taj Mahal, Charminar, Statue of Liberty ఇవన్నీ మనం వినే ఉంటాం. కానీ రెండు వందల పదహారు అడుగుల ఎత్తులో గోల్డ్ కోటింగ్తో మెరిసిపోతున్న ఒక మహా విగ్రహం మన Hyderabadకి దగ్గరలో ఉందని మీకు తెలుసా? ఇది కేవలం స్టాచ్యూ మాత్రమే కాదండి, సమానత్వానికి ప్రతీక, భక్తికి ప్రతీక, భారతీయ సంస్కృతికి ప్రతిబింబం. అదే అండి Statue of Equality, Samathamurthy Shri Ramanujacharya స్వామివారి విగ్రహం. ఇవాళ మనం ఈ అద్భుత ప్రదేశంలోకి వెళ్ళి అక్కడ దాని హిస్టరీ, స్పెషాలిటీ, అలాగే రికార్డ్స్ అన్నీ ఎక్స్ప్లోర్ చేద్దాం. మరెక్కడా చూడలేని భక్తి యాత్ర మన కళ్ళ ముందే ఆరంభమవుతుంది. Hyderabadలో ముచ్చింతల్లో ఉన్న సమతామూర్తి విగ్రహం ప్రపంచ ప్రసిద్ధి చెందినటువంటి స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీగా ప్రసిద్ధి చెందింది. మనకి హైదరాబాద్ అవుట్స్కట్లో ఉంటుంది. ఇది ఒక విగ్రహం మాత్రమే కాదండి, ఆధ్యాత్మికత, చరిత్ర, సంస్కృతి, సమానత్వం అన్నింటినీ కలిపిన ఒక దివ్యక్షేత్రం. ఈ ప్లేస్ వచ్చేసి మనకి హైదరాబాద్ అవుట్కట్స్లో ఉన్నటువంటి శంషాబాద్ ఎయిర్పోర్ట్కి దగ్గరలో ముచ్చింతల్ అనే ప్లేస్లో ఉంటుంది. ఇలా మనకి ఎంట్రీ అనేది చాలా అట్రాక్టివ్గా మనకి మెయిన్ రోడ్డు పై నుంచి కూడా, హైవే పై నుంచి కూడా మనకి సమతామూర్తి విగ్రహం మనకి చాలా బాగా కనబడుతుంది. సో మనం ఇలా ఎంట్రీ అయిన తర్వాత కార్ పార్కింగ్కి కూడా మనకి చాలా ప్లేస్ ఉందండి. సో పార్కింగ్కి కూడా చాలా, ఇది అరౌండ్ ఫార్టీ ఫైవ్ ఎకర్స్లో కన్స్ట్రక్ట్ చేశారు. సో పార్కింగ్కి చాలా బాగుంది. అండ్ చూడ్డానికి కూడా మేము వెళ్ళిన టైమింగ్ వచ్చేసి ఈవినింగ్ ఫోర్ కాబట్టి అండ్ కొంచెం క్లౌడీగా చాలా బాగుంది, ప్లెజెంట్గా ఉంది అట్మాస్ఫియర్. అదే మనకి సన్నీ డే అనుకోండి, ఆ సన్ రేస్ ఆ విగ్రహంపై పడడం వల్ల ఆ బ్రైట్నెస్ అనేది మనకి చాలా ప్లెజెంట్గా అనిపిస్తుంది. సో ఈ క్లౌడీ డే కాబట్టి మాకు ఇది కూడా చాలా ప్లెజెంట్గా అనిపించింది. సో ఇక్కడికి వచ్చి రాగానే మనకి ఎంట్రీ టికెట్ తీసుకుంటారండి. సో ఇలా పెద్దవాళ్ళకి వచ్చేసి టూ ఫిఫ్టీ రూపీస్, అలాగే చిన్నపిల్లలకి వన్ ఫిఫ్టీ రూపీస్ అలా ఉందండి. ఇక్కడ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ లెవెన్ నుంచి మనకి అలో చేస్తారు. అలాగే నైట్ ఎయిట్ ఎయిట్ థర్టీ వరకు కూడా ఓపెన్ ఉంటుంది. ఇక్కడ చాలామంది ఫొటోస్ తీసుకోవడం చాలా అంటే చాలా బాగుందండి ఇక్కడ. అలాగే సమతామూర్తి నిర్మాణానికి పితామహుడైన వారు చిన్నజీయర్ స్వామి. ఆయన కలలను నిజం చేసేందుకు జిఆర్ ఇంటిగ్రేటెడ్ వేదిక్ అకాడమీ ద్వారా ఈ ప్రాజెక్ట్ స్టార్ట్ చేశారు. Two thousand twenty two February ఫిఫ్త్న మన భారత ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు స్వయంగా ఈ స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీని జాతికి అంకం అంకితం చేశారు. చిన్నజీయర్ స్వామి మాటల్లో చెప్పాలంటే భగవద్గీత, రామానుజాచార్య బోధనలు ఈరోజు కూడా మన సమాజానికి మార్గదర్శనం. సమానత్వం అంటే కేవలం మాటల్లో కాదు, ప్రతి మనిషిని గౌరవించే ఆచరణలో ఉండాలి. అదే రామానుజాచార్య స్వామి వారి సందేశం. ఇక్కడ మనకి సమతామూర్తి విగ్రహం యొక్క ప్రత్యేకతలు చూస్తే ఈ విగ్రహం మొత్తం రెండు వందల పదహారు అడుగుల ఎత్తులో ఉందండి. ముందుగానే మనకి విజయ స్తంభం కనబడుతుంది. అక్కడ పక్కనే గజరాజులు, గరుడ విగ్రహాలు ఉంటాయి. అలాగే లోపలికి వెళ్తే మనకి పుష్కరిణి కూడా ఉంటుంది. అండ్ ఇక్కడ చూడొచ్చు మనం ఆ ఎలిఫెంట్స్ కార్వింగ్ కానివ్వండి, ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయంటే చాలా బాగా ఉంది. సో ఇక్కడ నుంచి మనం లెఫ్ట్ సైడ్కి వెళ్తే కనుక మనకి టికెట్స్ తీసుకోవడానికి ప్లేస్ ఉంటుంది. ఇక్కడ మనం వెళ్తున్నప్పుడు ఇక్కడ చాలామంది ఫొటోస్ తీసుకోవడం, ఇలా మనకి రథం షేప్లో చాలా బాగుంటుందండి. సో ఇక్కడ నుంచి మనం ఎంట్రీ అవుతాము. అండ్ చూడొచ్చు ఆ టెంపుల్ ఆర్కిటెక్చర్ కానివ్వండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో.
అండ్ ఇక్కడ మనం టైమింగ్స్ కూడా చూడొచ్చు, విజిటింగ్ అవర్స్ అనేసి. ఇక్కడ టెంపుల్లో జరిగే అన్ని వీటిని గురించి ఎక్స్ప్లెయిన్ చేశారు. సుప్రభాత సేవ వచ్చేసి five thirty A M to six A M, అలాగే తిరుమంజన సేవ six thirty to seven A M, అలాగే three P M to three thirty P M. అలా మనకి టెంపుల్కి సంబంధించిన పూజలు జరిగే సమయాలు కూడా మనకి డిస్ప్లే చేస్తారు. సో ఇలా మనకి ఎంట్రీకి ముందు ఇలా చూపిస్తారు. అర్చన టికెట్ కానివ్వండి, మనం ముందే బుక్ చేసుకోవచ్చు. సో ఇలా మనకి ఎంట్రీ ఉంటుందండి. లోపలికి వెళ్ళగానే మనం ఇలా ఎవరికి వాళ్ళే సెల్ఫ్గా టికెట్స్ మనం బుక్ చేసుకోవచ్చు. సో మనం ఇక్కడికి వెళ్ళి మన మొబైల్ నెంబర్ అది ఎంటర్ చేసిన తర్వాత అడల్ట్స్ ఎన్ని టికెట్స్, కిడ్స్కి ఎన్ని టికెట్స్ అనేసి తీసుకొని, సో అలా టికెట్ బుక్ చేసుకున్న టైంలోనే మనకి అర్చన టికెట్ కానివ్వండి, డిఫరెంట్ డిఫరెంట్ సేవలు ఉంటాయి, అవి బుక్ చేసుకోవచ్చు. అలాగే స్వామివారికి సంబంధించిన ప్రసాదాలు కూడా మనం ఇక్కడ బుక్ చేసుకోవడానికి కూడా ఫెసిలిటీ పెట్టారు. సో ఇలా మనం టికెట్స్ తీసుకున్న తర్వాత మనకి కంప్లీట్ స్కాన్ చేస్తారండి, బ్యాగ్స్ చెకింగ్. అలాగే మొబైల్స్ లోపలికి అలౌ లేదు కాబట్టి మనం మొబైల్స్ డిపాజిట్ చేయాల్సి ఉంటుంది. అలాగే లగేజ్ ఉంటుంది, లగేజ్ కూడా అక్కడ మనం డిపాజిట్ చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత మనం స్లోగా లోపలికి వెళ్ళొచ్చు. మనం లోపలికి వెళ్ళగానే మనకి ఒక విజయ స్తంభం కనబడుతుంది. ఆ పక్కనే గజరాజులు, గరుడ విగ్రహాలు ఉంటాయి. అలాగే మధ్యలో ఒక పుష్కరిణి కూడా ఉంటుంది. ఆ మధ్యలో మనకి సమతామూర్తి అద్భుతంగా కూర్చొని ఉంటారు.
దర్శనం టికెట్స్ బుక్ చేసుకున్న తర్వాత మనకి ఇలా ఒక బ్రోచర్ పాంప్లెట్ లాంటిది ఇస్తారు.
అందులో మనం చూడొచ్చు ఎలిఫ్ ఎలిఫెంట్ ప్రాంగణం అని చెప్పేసి కూడా మనకి కనిపిస్తుంది. అలాగే ధ్వజస్తంభం, డైనమిక్ ఫౌంటైన్, అక్కడ మనకి దశావతారాలను మనకి లేజర్ షో ద్వారా చూపిస్తారు. అది సెవెన్ థర్టీ తర్వాత చూపిస్తారండి. అక్కడ మనకి పక్కనే చూడొచ్చు గోల్డెన్ శ్రీ రామానుజాచార్యుల వారి విగ్రహం. అలాగే ఇక్కడ హోయసల ఆర్కిటెక్చర్ కూడా చూడొచ్చు, చోళ ఆర్కిటెక్చర్, అలాగే పల్లవ ఆర్కిటెక్చర్, అలాగే Sukha valley, Simha valley, different kind of architectures మనకు అన్నీ ఒక్క ప్లేస్లో చూడొచ్చు. ఇక్కడ నగారా ఆర్కిటెక్చర్ అని కూడా మనం చూడడానికి ఉంటుంది. పల్లవాస్ ఆర్కిటెక్చర్ కూడా చూడొచ్చు. అలాగే కాకతీయ ఆర్కిటెక్చర్ కూడా మనకి ఆ టైప్లో మనకి టెంపుల్స్ని కన్స్ట్రక్ట్ చేశారు. సో అన్ని అన్ని టైప్స్ ఆఫ్ ఆర్కిటెక్చర్స్ మనకి చూడడానికి కూడా ఇక్కడ మనకి బాగుంటుంది.
అలాగే రేర్ పింక్ రాక్ యూస్ చేశారండి ఈ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ కోసం. అలాగే మనకి డివైన్ చారియట్ కూడా ఉంటుంది, రథం. ఇవన్నీ మనకి అక్కడ చూడడానికి లోపలికి మొబైల్ అలో లేదు కాబట్టి మనకు ఇలా కంప్లీట్ పిక్చర్ అనేది మనకి లేఅవుట్ కూడా మనకి ఇస్తారు. సో దాన్ని చూసుకుంటూ వెళ్ళిపోవచ్చు. ఇక్కడ మనం చూడొచ్చు, చిన్నజీయర్ స్వామివారు కూడా ఏం చెప్పారంటే, మనిషి జన్మలో అన్ని దివ్యక్షేత్రాలను చూడడం సాధ్యం కాకపోయినా ఇక్కడ ఒకే ప్రాంగణంలో వాటి దివ్య రూపాలను చూడడం వల్ల అదే ఫలితం లభిస్తుంది. ఇది ఆత్మానందాన్ని ఇచ్చే ఒక దివ్య అవకాశం అని కూడా మనకి చెప్పారు. ప్రతిరోజు చాలామంది భక్తులు ఇక్కడ నూట ఎనిమిది దివ్య దేశాల ముందు తులసి దళాలు, పూలు సమర్పిస్తూ భక్తి భావంతో ప్రార్థనలు చేస్తారు. అయితే మనకి దర్శనం అయిపోయిన తర్వాత మనకి సెవెన్ సెవెన్ థర్టీ ఆ టైంలో నీరాజనం ఉంటుందండి. అక్కడున్న స్టాఫ్ మెంబర్స్ అందరూ కలిసి అఖండ హారతి లాగా చాలా బాగా చేశారు. సో అక్కడ మనకి లోపలికి మొబైల్ అలో లేదు కాబట్టి అవన్నీ నేను చూపించలేకపోయాను. కానీ లేజర్ షో ఉంటుంది కదండి, అది చాలా అంటే చాలా బాగుంటుంది. ఆ లేజర్ షోలో మనకి ఏంటంటే దశావతారాలను చూపించడం, ఒక్కొక్క అవతారం గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ అలా ప్రొజెక్ట్ మీద చూపించడం, అది చాలా బాగుంటుంది. కంపల్సరీగా అది ఒకసారి మనం లైఫ్ టైంలో చూడాలి అనేలాగా ఉంటుంది. అండ్ ఒక్కొక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఆ మ్యూజిక్స్తో ఆ
లేజర్ లైట్స్తో ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది చాలా బాగా అనిపించింది. ఇక్కడ ప్రతి దివ్య దేశ విగ్రహం మూడు నాలుగు అడుగుల ఎత్తులో నిర్మించబడింది. అండ్ ప్రతి ఒక్కదానికి ప్రత్యేకమైన ఆలయ ద్వారం, గోపురం, మండపం, గర్భగృహం ఆకృతులు చిన్న మోడల్ రూపంలో అందంగా చెక్కబడ్డాయండి. దీన్ని చూస్తే మనం నిజంగా ఆ క్షేత్రంలోకి వెళ్ళినట్టు మనకు అనిపిస్తుంది. అండ్ చాలా డివైన్ ఫీలింగ్ కూడా వస్తుంది. ప్రతి దివ్య సన్నిధి దగ్గర బోర్డులు పెట్టి ఆ క్షేత్రం పేరు, అలాగే దాని ప్రాముఖ్యత, ఆళ్వార్ల గానం చేసిన శ్లోకాలు కూడా రాశారు. అలాగే మనకి అక్కడ ఉన్న పూజారులు కూడా మనకి ఆ ఆలయ వి విశేషం, స్వామివారి విశేషాలు కూడా మనకి చెప్తూ ఉంటారు. అలా మనము ఒక్కొక్కటిగా తిరుగుతూ నూట ఎనిమిది దివ్య దేశాలకి ప్రదక్షిణ చేస్తూ దర్శనం పొందుతారు. ఇది నిజంగా ఒక ఆధ్యాత్మిక యాత్ర లాంటిదండి. అండ్ నైట్ టైంలో వాటర్ ఫౌంటైన్ ఉంటుందండి. అండ్ లేజర్ షో కూడా ఉంటుంది. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ప్రతి ఒక్కరికి ఆకర్షణీయంగా ఉండేది వన్ నాట్ ఎయిట్ దివ్య దేశాల ముక్కోటి మంటపాలండి. తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, కేరళ, కర్ణాటక, నార్త్ ఇండియా ఇలా దివ్యక్షేత్రాలన్నింటినీ ఇక్కడ మనకి ప్రతిరూపంగా నిర్మించారు. అంటే మనం ఒక్కరోజే మనం నూట ఎనిమిది ఆలయాల దర్శనం చేసుకోవడం అవుతుందన్నట్టు. చిన్నజీయర్ స్వామి గారు ఎప్పుడు ఎలా చెప్తారంటే, రామానుజాచార్య స్వామి వారు వెయ్యి ఏళ్ల క్రితమే క్యాస్ట్, జెండర్, వెల్త్, పవర్ అనే బ్యారియర్స్ని తొలగించేశారు. ప్రతి ఒక్కరికి మా సమాన హక్కులు ఉండాలి అని చెప్పారు. ఈ విగ్రహం ఆయన బోధనలకు ప్రతిరూపం. మరియు ఇంకో మాట ఏం చెప్పేవారంటే, ఈ స్థలం కేవలం ఒక ఆధ్యాత్మిక క్షేత్రమే కాదు, ఇది మనకు మనిషి అంటే మనిషి ఎటువంటి తేడా లేకుండా అందరికీ గౌరవం ఇవ్వాలనే ఒక జ్ఞాపకం. అండ్ ఇక్కడ రికార్డ్స్ కూడా చాలా ఉన్నాయండి. ఈ ప్లేస్ ప్రత్యేకత ఏంటంటే ప్రపంచంలోనే ఎత్తైన కూర్చున్న ఆచార్య విగ్రహం, అంటే sitting statue. World book of రికార్డ్స్లో కూడా ఇది నమోదైంది. అలాగే యునెస్కో స్థాయి ప్రాముఖ్యత పొందే ప్రాజెక్ట్ కూడా దీనికి వాళ్ళు రికగ్నైజ్ చేశారు. అలాగే భారతదేశంలోనే కాకుండా విదేశాల నుండి కూడా వేలాది మంది ఎన్ఆర్ఐస్ ఇక్కడికి వచ్చి సపోర్ట్ చేశారు. అలాగే ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా కూడా ఇక్కడికి వచ్చి సమతామూర్తి విగ్రహాన్ని దర్శనం చేసుకోవడం, అలాగే నీరాజనం, అలాగే ఈవినింగ్ టైంలో జరిగే లేజర్ షోని మన ప్రెసిడెంట్ వాళ్ళు కూడా విజిట్ చేయడం జరిగింది.
అలాగే మనం ముందు బుక్ చేసుకున్న ప్రసాదాలు ఎక్కడైనా కొద్దిసేపు రెస్ట్ తీసుకోవాలనుకున్న వాళ్ళు ఆ ప్రసాదాలు తీసుకొని, ఆ టోకెన్ వస్తుంది కదండి మనకి, ఆ టోకెన్ చూపిస్తే మనకు ఆ ప్రసాదాలు ఇస్తారు. సో కాసేపు రిలాక్స్ అయ్యి మళ్ళీ మనం నూట ఎనిమిది దివ్య దేశాల సన్నిధిని దర్శనం చేసుకోవడానికి మామూలుగా స్టార్ట్ చేయొచ్చు. అలాగే సాధారణంగా నూట ఎనిమిది దివ్య క్షేత్రాలన్నింటినీ ప్రత్యక్షంగా దర్శించడానికి మనం భారతదేశం అంతా తిరగాల్సి వస్తుంది. కానీ మనకి ఇలా ఈ ప్లేస్ని విజిట్ చేసినప్పుడు మనకు ఆ కంప్లీట్ డివైన్ ఫీలింగ్ వస్తుంది. అది జీవితంలో పూర్తవుతుందా లేదా అనే అనుమానం కూడా ఉంటుంది. కానీ ఇక్కడ మనం ఒకే చోట ఒకే రోజు నూట ఎనిమిది దివ్య దేశాలను దర్శించుకోగలడం అనేది ఒక గొప్ప అదృష్టం అని అనుకోవాలి.
ఇంతటి చరిత్ర కలిగిన, ఆధ్యాత్మికత కలిగిన, సమానత్వం అనే గొప్ప సందేశాన్ని ఇస్తున్న సమతామూర్తి Statue of Equality మన Hyderabad లో ఉండడం మన అదృష్టం. సో మీరు కూడా ఒకసారి తప్పకుండా వెళ్ళి ఫ్యామిలీ మెంబర్స్ అందరితో వెళ్ళి ఇక్కడ దర్శించుకోండి. ఒకే చోట మనకి నూట ఎనిమిది దేవతామూర్తుల దర్శనం దొరుకుతుంది. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి and subscribe to our channel.